శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈరోజు మనం ఒక 2 పదార్థాల గురించి తెలుసుకుందాం. ఆ పదార్థాలను మనం తిన్నట్లయితే, మనం తిని ఎవరితో అయితే మాట్లాడడానికి వెళ్తామో వారు ఖచ్చితంగా మీకు అట్రాక్ట్ అవుతారు. మీరు దీన్ని కొద్దిగా నోట్లో ఉంచుకొని వెళ్ళినట్లయితే అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే మీ ఇష్టమైన వారి దగ్గరికి వెళ్తున్నారని అనుకున్నప్పుడు ఈ పదార్థాన్ని మీ నోట్లో ఉంచుకొని వెళ్ళాలి. ఆ వస్తువు ఏంటనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఇప్పుడు 2 వస్తువుల గురించి తెలుసుకుంటున్నాం కదా. అందులో మొదటి వస్తువు గ్రహానికి సంబంధించింది కలిగి ఉంది. రెండో వస్తువు శుక్రగ్రహానికి సంబంధం కలిగి ఉంది. ఎవరైనా సరే మీ వైఫ్ని అట్రాక్ట్ చేయాలని మీరు అనుకున్నప్పుడు మీ జాతక చక్రం బలంగా ఉండడం వల్ల ఉండడం చాలా ముఖ్యమన్నమాట. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉండడం చాలా ముఖ్యం. బుధగ్రహం చాలా వరకు కూడా మిమ్మల్ని యవ్వనంగా ఉంచుతుంది. బుధగ్రహాన్ని జ్యోతిష్య శాస్త్రంలో రాకుమారుడిగా చెప్తారు. మనుషుల అందానికి కారకుడు బుధగ్రహం. అయితే మీ బాడీ లాంగ్వేజ్ ఇంకా బాడీ స్ట్రక్చర్ ఇవన్నీ కూడా మీ జాతక చక్రంలో బుధగ్రహంతోనే ముడిపడి ఉంటాయి. మీ లవ్ రిలేషన్ అన్నీ కూడా శుక్రగ్రహం యొక్క అండర్లో ఉంటాయి. మరి అది మీరు ప్రేమికులైనా భార్యాభర్తలైనా సరే లవ్ అండ్ రిలేషన్షిప్ అన్నీ కూడాను శుక్రగ్రహమే మెయింటైన్ చేస్తూ ఉంటుంది. వ్యక్తులు వైఫ్ని అంటే మీ వైపు ఆకర్షించుకోవడానికి శుక్రగ్రహం యొక్క బలం అయితే ఎంతైనా కావాలి. మీ మాట తీరు బాగోలేకపోయినా లేదంటే మీ బాడీ లాంగ్వేజ్ బాగోలేకపోయినా అది మీకు ప్లస్ అవ్వదు కదా. ఏదైనా లవ్ రిలేషన్షిప్ ఎక్కువ కాలం చాలా ఆనందంగా ఉందంటే వారి జాతక చక్రంలో శుక్రగ్రహం బలంగా ఉందని అర్థం. జాతక చక్రంలో శుక్రగ్రహం బలంగా లేనట్లయితే మీ వైపుకు ఎవ్వరు కూడా అట్రాక్ట్ అవ్వరు. మీరు ఎంత ప్రయత్నం చేసినా సరే మీరు ఎవరిని అట్రాక్ట్ చేయలేరు. అబ్బాయినైనా అమ్మాయినైనా సరే అనుకున్నప్పుడు మీకు బుధుడు ఇంకా శుక్రగ్రహాలు బలపరుచుకోవడం ఇప్పటి నుంచే ప్రారంభించండి. దానికోసం ఇప్పుడు నేను చెప్పే 2 పదార్థాలను మీరు తప్పకుండా తినాలి. ఈ వీడియోను ధ్యాస పెట్టి వినండి. వీటిని మీరు ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఏ రోజు ప్రారంభించాలి, వీటిని తినడం ఇవన్నీ కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటి వస్తువు బుధగ్రహానికి సంబంధించింది. అది పచ్చ రంగు యాలక్కాయలు. రెండవ వస్తువు శుక్రగ్రహానికి సంబంధించింది. అది పటికి బెల్లం. ఈ 2 వస్తువులు కూడా మీరు శుక్రవారం రోజునైనా సరే లేదంటే శనివారం రోజు అంటే శుక్రవారం రోజు ఇంటికి తెచ్చుకోవాలి. ఈ రెండింటిని తెచ్చుకొని మంచి పౌడర్ లాగా తయారు చేసుకొని ఆ పౌడర్ని మీరు ఒక తెలుపు రంగు డబ్బాలో మీరు వేసి ఉంచుకోవాలి. తర్వాత ఒక పచ్చ రంగు పర్స్ కావాలి. ఈ రెమెడీ కోసం కూడా గ్రీన్ కలర్ పర్సే కావాలి. దాంట్లో ఇప్పుడు మీరు తయారు చేసుకున్న యాలక్కాయలో పటికి బెల్లం పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఒక చిన్న పొట్లలాగా కట్టుకుని మీరు ఆ పచ్చ రంగు పర్సులో పెట్టుకోవాలి. శుక్రవారం రోజున మీరు తెచ్చుకున్నారు కదా ఇవన్నీ కూడా, మీరు వాటి కోసం ఈ డబ్బాను కూడా శుక్రవారం కోసమే తెచ్చుకోవాలి. ఈ రెమెడీ చేసిన మొదలుపెట్టిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు తప్పకుండా చేయాలి. అప్పుడే మీకు మీ వైపు జనాలు ఆకర్షింపబడతారు. మీరు మాట్లాడే ప్రతి మాటకి కూడా ప్రతి ఒక్కరు కూడా వాల్యూ ఇస్తారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కోరుకునేది గౌరవ మర్యాదలు కలగాలని, తమ మాట మీదన ప్రతి ఒక్కరు కూడా విలువ ఇవ్వాలని కోరుకుంటారు కదా. మీ పర్స్ అనేది ఎప్పుడు కూడా మీతోనే ఉంచుకోవాలి. దానివల్ల మీ వైపుకు ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇంప్రెస్ అవుతారు. మీరు ఏ పరిహారైనా సరే, అంటే ఈ పరిహారాన్ని శనివారం రోజున మొదలు పెట్టాలి. ప్రతిరోజు కూడా మీరు ఈ క్రియని చేయాలి. మీరు ఇంటి నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే, ఏదైనా పని కోసం వెళ్ళినా సరే, మీరు జాబ్ చేస్తున్నా సరే, జాబ్ కోసం బయలుదేరుతున్నా, లేదంటే వ్యాపారం కోసం మీరు ఏదైనా బయటికి వెళ్తున్నా సరే, ఒక స్పూన్ పౌడర్ను మీరు తిని ఇంటి నుంచి బయటికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరిని కూడా మీ వైపు అట్రాక్ట్ చేస్తుంది ఈ పౌడర్. ఎవరైతే మీరు స్పెషల్ పర్సన్ని కలవడానికి వెళుతున్నారో, ఎవరైతే మీరు ప్రత్యేకంగా అంటే మిమ్మల్ని ప్రత్యేకంగా ఇంప్రెస్ అవ్వాలని కోరుకుంటున్నారో వారితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే, మీ దగ్గర ఉన్న గ్రీన్ కలర్ పర్సులో ఉన్న మీరు పౌడర్ నింపి ఉంచుకున్నారు కదా, మీరు ఆ పొట్లాన్ని అందులో ఉంచిన పౌడర్ని కాస్త మీ నోట్లో వేసుకోండి. నోట్లో వేసుకుని వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి. మీరు ఎప్పుడు కూడా ఆ వ్యక్తులతో మాట్లాడడానికి వెళ్ళినా సరే కొద్ది రోజుల పాటు ఈ క్రియను వరుసగా చేయండి. మెల్లమెల్లగా అవతలి వ్యక్తులు మీకు అట్రాక్ట్ అవ్వడం ప్రారంభమవుతుంది. మీ ఆలోచనలు, మీ అందము, అంటే మీరు ఏ చిన్న పని చేసినా సరే వారికి నచ్చుతూ ఉంటుందన్నమాట. మెల్లమెల్లగా మాటలు పెంచుతూ వెళ్ళండి. ఆ వ్యక్తి మీకు అట్రాక్ట్ అవ్వడం ప్రారంభమవుతుంది. వారికి వారే మీతో మాట్లాడడం ప్రారంభిస్తారు. ఆ వ్యక్తికి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది కూడా వస్తుంది. వారే కాల్ చేసి మీతో మాట్లాడతారు. మీ పర్సనాలిటీకి వారు ఎంతగానో నచ్చుతారంటే మీకు ఎవరితో కూడా మాట్లాడడానికి కూడా ఇష్టపడినంతగా మరి ఎక్కువగా మీతో సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. అలా మెల్లిమెల్లిగా వారు చాలా మంచి రిజల్ట్ తప్పకుండా వస్తుంది. 21 రోజుల పాటు వరుసగా ఈ విధంగా మీరు చేసినట్లయితే మీరు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలనైతే పొందుతారు. అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పకుండా జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకోవాలి, ఇతన్ని ఇంట్రెస్ట్ చేయాలి, ఇతన్ని అట్రాక్ట్ చేయాలి అనేసి మీరు కోరుకుని ఈ పరిహారం చేస్తున్నారో తప్పకుండా మీకు ఫలిస్తుందన్నమాట. నమ్మకంతో చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.